పల్లకి అంకమ్మ ఎక్కినాది పల్లకి. నాద స్వరూపిణి ఎక్కినాది పల్లకి, నిండు కళాధరి ఎక్కినాది పల్లకి. నాద స్వరూపిణి ఎక్కినాది పల్లకి, నిండు కళాధరి ఎక్కినాది పల్లకి. ముగ్గురమ్మల మూల కుటుంబ పెనుగంచి అంకమ్మ ఎక్కినాది పల్లకి. మల్లెపూల పల్లకి బంగారు పల్లకి అంకమ్మ ఎక్కినాది అందాల పల్లకి. మల్లెపూల పల్లకి బంగారు పల్లకి అంకమ్మ ఎక్కినాది అందాల పల్లకి. శ్రీ చౌడేశ్వరి ఎక్కినాది పల్లకి, శ్రీ భ్రమరాంబిక ఎక్కినాది పల్లకి. శ్రీ చౌడేశ్వరి ఎక్కినాది పల్లకి, శ్రీ భ్రమరాంబిక ఎక్కినాది. మహిమ స్వరూపిణి మంగళదాయిని పెనుగంచి అంకమ్మ ఎక్కినాది పల్లకి. మల్లెపూల పల్లకి బంగారు పల్లకి అంకమ్మ ఎక్కినాది అందాల పల్లకి. మల్లెపూల పల్లకి బంగారు పల్లకి అంకమ్మ ఎక్కినాది అందాల పల్లకి. చాముండేశ్వరి ఎక్కినాది పల్లకి, వాసవి కన్యకాంబ ఎక్కినాది పల్లకి. చాముండేశ్వరి ఎక్కినాది పల్లకి, వాసవి కన్యకాంబ ఎక్కినాది పల్లకి. ఐగిరి నందిని నందిత మోదిని విశ్వ వినోదిని ఎక్కినాది పల్లకి. మల్లెపూల పల్లకి బంగారు పల్లకి అంకమ్మ ఎక్కినాది మల్లెపూల పల్లకి బంగారు పల్లకి అంకమ్మ ఎక్కినాది అందాల పల్లకి. జై దుర్గా జై జై దుర్గా, జై మాతా జై జై మాత, జై దుర్గా జై జై దుర్గా. అదిగో దుర్గా ఇదిగో దుర్గా, చల్లని తల్లి చక్కని తల్లి, కరుణించమ్మ కాపాడమ్మ కాపాడమ్మ కరుణించమ్మ. జై దుర్గా జై జై దుర్గా, జై మాతా జై జై మాత, జై భవానీ జై జై భవానీ. అదిగో దుర్గా ఇదిగో దుర్గా, చల్లని తల్లి జై జై మాత, జై భవానీ జై జై భవానీ. అదిగో దుర్గా ఇదిగో దుర్గా, చల్లని తల్లి చక్కని తల్లి. జై అంకమ్మ తల్లికి జై, అమ్మలగన్న అమ్మకు జై, ఆది పరాశక్తికి జై. అమ్మ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయమ్మ, శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనంద రూపిణి పాలయమ్మ. అమ్మ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయమ్మ, శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనంద రూపిణి పాలయమ్మ. వీణాపాణి వేదాంత రూపిణి పాలయమ్మ, కంచిక పక్షి మధుర మీనాక్షి కారుణ్య లావణ్య పాలయమ్మ. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయమ్మ, శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనంద రూపిణి పాలయమ్మ. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయమ్మ, శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనంద ఆది పరాశక్తి పాలయమ్మ, శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనంద రూపిణి పాలయమ్మ. వీణా పాణి విమల స్వరూపిణి వేదాంత రూపిణి పాలయమ్మ, కామితదాయని కరుణ స్వరూపిణి కన్యాకుమారి పాలయమ్మ. అమ్మ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయమ్మ, శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనంద రూపిణి పాలయమా. కామితదాయని కరుణ స్వరూపిణి కన్యాకుమారి పాలయమా. కామితదాయని కరుణ స్వరూపిణి కన్యాకుమారి పాలయమా. అమ్మ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయమా. అమ్మ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయమా. వీణాపాణి విమల స్వరూపిణి వేదాంత రూపిణి పాలయమా. కామితదాయని కరుణ స్వరూపిణి కన్యాకుమారి పాలయమా. అమ్మ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయమా. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనంద రూపిణి పాలయమా. అమ్మ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయమా. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనంద రూపిణి పాలయమా. కామితదాయని కరుణ స్వరూపిణి కన్యాకుమారి పాలయమా. అంబ జగదీశ్వరి కాషాయ మరికాది పరాశక్తి పాలయమా. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయమా. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనంద రూపిణి పాలయమా. వీణాపాణి విమల స్వరూపిణి వేదాంత రూపిణి పాలయమా. అంబ జగదీశ్వరి కాషాయ మరికాది పరాశక్తి పాలయమా. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయమా. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనంద రూపిణి పాలయమా. చాముండేశ్వరి విశ్వ వినోదిని పాలయమా. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయమా. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయమా. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనంద రూపిణి పాలయమా. వీణాపాణి విమల స్వరూపిణి వేదాంత రూపిణి పాలయమా. అభిషేకం అమ్మ అభిషేకం అంకమ్మ తల్లికి అభిషేకం అభిషేకం అమ్మ అభిషేకం అంకమ్మ తల్లికి అభిషేకం. సీతామాంబకు అభిషేకం అంకమ్మ తల్లికి అభిషేకం. సీతామాంబకు అభిషేకం అంకమ్మ తల్లికి అభిషేకం. అభిషేకం అమ్మ అభిషేకం అంకమ్మ తల్లికి అభిషేకం. అభిషేకం అమ్మ అభిషేకం అంకమ్మ తల్లికి అభిషేకం. సీతామాంబకు అభిషేకం అంకమ్మ తల్లికి అభిషేకం. సీతామాంబకు అభిషేకం అంకమ్మ తల్లికి అభిషేకం. ఆవు పాలు తెచ్చినాము అంకమ్మ నీకు పాలాభిషేకములు అంకమ్మ. ఆవు పాలు తెచ్చినాము అంకమ్మ. బంతి పూలు తెచ్చినాము అంకమ్మ నీకు పూలాభిషేకములు అంకమ్మ. బంతి పూలు తెచ్చినాము అంకమ్మ నీకు పూలాభిషేకములు అంకమ్మ. సీతామాంబకు అభిషేకం అంకమ్మ తల్లికి అభిషేకం. సీతామాంబకు అభిషేకం అంకమ్మ తల్లికి అభిషేకం. ఆవు పాలు తెచ్చినాము అంకమ్మ నీకు పాలాభిషేకములు అంకమ్మ. ఆవు పాలు తెచ్చినాము అంకమ్మ నీకు పాలాభిషేకముల అంకమ్మ, సీతామాంబకు అభిషేక అంకమ్మ తల్లికి అభిషేక, సీతామాంబకు అభిషేక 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 అమ్మ అభిషేక అంకమ్మ తల్లికి అభిషేక అభిషేక అమ్మ అభిషేక అంకమ్మ తల్లికి అభిషేక, సీతామాంబకు అభిషేక అంకమ్మ తల్లికి అభిషేక.
తత్సవితుర్వరేణ్యం
భార్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్సువ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. ఓం భూర్భువస్సువ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. ఓం భూర్భువస్సువ తత్సవితుర్వరేణ్యం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. ఓం భూర్భువస్సువ.
చెట్టేసిన చెలి ఉండంగా నీళ్ళు పోసి నీరారకంగా ఉండగా పదిహేను మీద రాత్రే పాపిష్టి పూలార సకల రూపాల పొంది కష్టపడి పాది వేసి పాది వేసి నుంచి నీళ్ళు పోసి నీళ్ళు పోసి నుంచి పెంపు చేసి పెంపు చేసిన కాంచి ధరణి మీద పడి సకల చూడు ధరణి మీద పడి ధరణి మీద నుంచి తీసుకొచ్చి ఎక్కడ వేస్తున్నారు?
పాపిష్టి పూలార
ఆలయ గర్భములో ఉన్న దేవ దేవ అనుగ్రహం మీద పవేస్తున్నారు. ఇట్లా కాదు, సకల రూపాల పొంది పువ్వు పూ సత్యం. ఎవరు దుమ్మారు? పసిపిల్ల దుమ్మిందా పెద్ద ఆయన దుమ్మిందా? చెప్పండి మీరు ఇప్పుడు.
పసిబిడ్డ.
బా భగవంతుడు ఏ రూపంలో ఉంటాడు? ఇది తీస్తారు, ఇది తీస్తారు, ఇది తీస్తారు. ఎందుకు? మీరేమి ఆందోళన పడాల్సిన అవసరం లేదు. అనుగ్రహమైన రూపాలతో అందరికీ తిలకించే పంపిస్తా, గర్భము నింపుతా, అన్నపూర్ణదేవిని అన్నా గంగ తీరుస్తా, నేను గంగాదేవిని అవుతా. సందేహపడాల్సిన అవసరము లేదు. ఇది మళ్ళీ వస్తుందా? వస్తుందా? మనిషి మరణించేంత వరకు రాదు. ఈ రోజు చెబుతున్నా, మళ్ళీ ఇంతవరకు నేను అన్నా అన్నా నేను ఈ ఆలయంలో ఆరు నెలల దాకా మళ్ళీ ఇహన అనను, లోక కళ్యాణం అని చెప్పా, అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఎన్నో నెల వచ్చింది? మనిషి మరణించేంత వరకు మళ్ళీ ఈ వైభోగం మీకు రాదు. వస్తుంది మళ్ళీ చెప్పు. మరలా బంగారు కిరీటం వచ్చినా దీని మీద కూర్చోబెడతారు, ఆనందం వజ్ర కిరీటం వచ్చినా దీని మీద కూర్చోబెడతారు, అమూల్యమైన వజ్రాలతో ఉన్న తొడుగులు పోసినా కూడా దీని మీదే. సమయం, టైము. ఈరోజు దివ్యమైన రోజు, అలంకారమైన రూపంతో తిలకించిన రోజు, భగవంతుడికి మరి భక్తుడికి అనుసంధానమైన రూపాల పవిత్రమైన రోజు ఈ రోజు. ఈరోజు పవిత్రమైన.